నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఒక ఇన్సిడెంట్లో, ఒక కేసులో Pattadhar Passbooks cancellation సంబంధించిన ఇష్యూలో వాళ్ళకు ఒక ఎండార్స్మెంట్ ఇస్తే తహసీల్దారు ఆ ఎండార్స్మెంట్ ఇచ్చే రోజు వరకు వాళ్ళు 1995 నుంచి అరౌండ్ 2022 వరకు వాళ్ళకి 95లోనే పార్టీషన్ ద్వారా వాళ్ళకి ఆస్తి వస్తే కనుక ఆ పార్టీషన్ ద్వారా వచ్చిన ఆస్తిలో బాగా పరిష్కారాల ద్వారా వాళ్ళు పొందిన ఆస్తిలో వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు, వాళ్ళు కొనసాగుతున్నారు, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు ఎవరి దగ్గర నుంచి. కానీ 2022లో థర్డ్ పార్టీస్ ఎవరో ఒక రిప్రజెంటేషన్ పెట్టి మాకు పార్టీషన్ డీడ్ ద్వారా మాకు 1975లోనే మాకు హక్కు ఉంది దీంట్లో అని అంటారు. కానీ 75లో వాళ్ళకి హక్కు ఉంటే 2022 వరకు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. కాబట్టి అది డిస్ప్యూటెడ్ ఫ్యాక్ట్. అది ఏదైనా ఉంటే కనుక వాళ్ళు ఏం చేయాలంటే సివిల్ కోర్టుకు వెళ్ళి టైటిల్ డిక్లరేషన్ కోసం కానీ ఏదైనా చూడాలి. వాళ్ళు అలా చేయకుండా ఈ రిప్రజెంటేషన్ పెట్టి తహసీల్దార్ని మొబిలైజ్ చేసుకొని ఒక ఎండార్స్మెంట్ తీసుకున్నారు ఏదో, దాన్ని ఛాలెంజ్ చేస్తూ వీళ్ళు ఆర్డీఓ కోర్టుకు వెళ్ళారు. ఎవరైతే కనుక పాస్బుక్స్ పొంది ఎవరైతే కనుక అనుభవంలో ఉన్నారో వాళ్ళు ఈ ఆర్డీఓ కోర్టుకు వెళ్ళి అక్కడ పర్సూ చేస్తూ ఒక ఆర్డర్ కోసం ట్రై చేసేటప్పటికీ కాస్త లేట్ అయింది. ఆర్డీఓ ఒక ఆర్డర్ ఇచ్చి ఒక ఫైండింగ్ ఇస్తూ ఇద్దరు సివిల్ కోర్టుకు వెళ్ళండి ఇస్తూ మళ్ళీ వీళ్ళకి పాస్బుక్స్ ఇచ్చేదానికి ఏదైతే కనుక ప్రీవియస్ ఎండార్స్మెంట్ ఉన్నదో ఆ ఎండార్స్మెంట్ ప్రకారం వీళ్ళు పాస్బుక్స్ కోసం ట్రై చేస్తుంటే దాన్ని స్టే తీసుకోలేకపోయారు వీళ్ళు. మళ్ళీ జేసీ కోర్టుకు వెళ్ళారు. జేసీ కోర్టుకి వెళ్ళి జేసీ కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు ఇష్యూ ఎనీహో అదర్ సైడ్ పార్టీకి పాస్బుక్స్ వచ్చేసాయి. అంటే ఏంటంటే జేసీ కోర్టులో ఉన్నప్పుడు till the disposal of the JC court, JC కోర్టులో అప్పీల్ పెండింగ్ ఉన్నప్పుడు కానీ ఎక్కడ రివిజన్ పెండింగ్ ఉన్నప్పుడు ఆర్డీఓ ఇచ్చిన ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ జేసీ కోర్టుకు వెళ్తే అక్కడ అయిపోయేంత వరకు మీరు ఏదైనా ఇంటరిమ్ రిలీఫ్ అడగాలి. పాస్బుక్స్ని డిస్టర్బెన్స్ చేయొద్దు till the decide in the main adjudication of the issue. కాబట్టి అలా అడగని పక్షంలో ఇటువంటి కాంప్లికేషన్స్ తయారవుతాయి. మీరు అడిగి డిస్మిస్ చేయించుకొని ఉంటే కనుక దాన్ని ఛాలెంజ్ చేస్తూ కావాలంటే హైకోర్టు వరకైనా వచ్చి థర్డ్ పార్టీకి పాస్బుక్స్ గ్రాంట్ అయ్యేదానికి లేదు till the deciding the issue అనొచ్చు. లేదు వాళ్ళు సివిల్ కోర్టు పంపుతున్నారు కదా, సివిల్ కోర్టుకు పోయి కేసు డిసైడ్ అయ్యేంత వరకు మేము ఆల్రెడీ పొజిషన్లో ఉన్నాము, మేము పాస్బుక్స్ కలిగి ఉన్నాం కాబట్టి మా పాస్బుక్స్ని డిస్టర్బెన్స్ చేసేదానికి లేదు, మా పాస్బుక్ని తొలగించేదానికి లేదు, క్యాన్సిల్ చేసేదానికి లేదు, రైట్స్ డిసైడ్ అయ్యేంత వరకు. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ పాస్బుక్ మాదే కాబట్టి వాళ్ళకి ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు కాబట్టి రెవెన్యూ రికార్డు పరంగా కేవలం ఒక డాక్యుమెంట్ ఏదో ఓల్డ్ డాక్యుమెంట్ బేస్ చేసుకొని వస్తున్నారు కాబట్టి ఆ ఓల్డ్ డాక్యుమెంట్ ఇష్యూ తేలేంత వరకు మేమే ఓనర్స్ కాబట్టి మాకే పాస్బుక్స్ ఉండాలి అని చెప్పి మీరు అడగాలి. Even before the RDO court or JC court అడగాలి. అడిగి ఇవ్వని పక్షంలో కావాలంటే మీరు హైకోర్టు వరకైనా రావచ్చు. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకుని సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో కేవలం అవగాహన పర్పస్ కోసం మాత్రమే ఇటువంటి వీడియో ద్వారా తెలియజేసింది. నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి.